డబుల్ బార్డర్ స్టైల్లో వచ్చిందండి. అండ్ శారీ కలర్ చూసారా, సూపర్గా ఉంటుంది, ఎవరికైనా మ్యాచ్ అయిపోతుంది. చాలా పెద్ద పళ్ళు వచ్చిందండి. చూసారండి క్లోజర్గా వీవింగ్ ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఇదంతా కూడా వర్క్ ఇచ్చారు. మొత్తం పైన చిన్న బార్డర్ వచ్చేసింది. చాలా యూనిక్ కలర్ కాంబినేషన్. ఇలా అవుట్ లైనింగ్ అంతా మీనా వర్క్ లాగా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. జరీస్ మన గోల్డ్ సిల్వర్ రెండు వచ్చాయండి. బ్యూటిఫుల్ సూపర్ కలర్, మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే కలర్. షార్ట్ పళ్ళు సూపర్ ఉంది సార్. కలర్ డిజైన్ అదిరింది, హెవీ లుక్ వస్తుందండి. మనం పెళ్లి కూతురు చేయడానికి అలాంటి దానికి ఇలాంటివి ఎంచుకోవచ్చండి. లీఫీ డిజైన్లో కూడా మీకు చూడొచ్చండి, టిష్యూ మిక్స్ ఉంది. అండ్ లగ్జరీ వర్క్ తోటి కొంచెం బిగ్ బార్డర్ తీసుకున్నారండి. రిచ్ పళ్ళు, టిష్యూ బేస్ ఉంది. ఇట్లా హెవీ లుక్తో కావాలి కొంచెం రిసెప్షన్స్కి, నైట్ పార్టీస్కి వాటికి హెవీగా, కాక్టైల్ పార్టీస్కి వాటికి కూడా బాగుంటాయండి. ఇలా జరీ వచ్చింది. ఇలా క్రాస్ లెహరియా డిజైన్ తీసుకొని మొత్తం ఇలా మ్యాంగో బూటీస్తో హైలైట్ చేస్తారు. రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్తో వచ్చిందండి. కలర్ బ్యూటిఫుల్గా ఉంది. శారీ చూడడానికి సింపుల్గా ఉంది కదా, చూసారండి ఎంత గ్రాండ్గా ఉందో. ఇట్లా మీద వేసుకుంటే చాలా బాగుంది. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Golden blue emporium Kothapet. ఈ షాప్ నుంచి ఇప్పుడు లేటెస్ట్ వెడ్డింగ్ అరైవల్స్ అండి. పట్టులో మంచి న్యూ అరైవల్స్ వచ్చాయి 5000 రేంజ్లో. ఇదేంటంటే అండి లైక్ మనకి సెమీ పట్టులాగా మంచి క్వాలిటీతో ఉన్నాయి, మంచి బ్యూటిఫుల్ కలర్స్తో వచ్చాయండి. ఎంత కాస్ట్లీ పట్టుచీర అయినా కలర్స్ బాగుంటేనే ఆ లుక్ వస్తుంది కదా. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో లేటెస్ట్ అరైవల్స్ని తీసుకొచ్చాం. వీటి తర్వాత ఏంటంటే మనకి బనారస్లో కానీ అండ్ కొన్ని ఫ్యాన్సీ హై ఎండ్ cheeralu ఉన్నాయి. అవి ఎలాంటి రేంజ్లో ఉన్నాయి సార్?
ఫస్ట్ వచ్చేసి bridal wear madam. Next month start అవుతాయి కాబట్టి వాటి కోసం bridal wear 5000 after discount, shipping extra అండి.
ఓకే
అన్ని డిజైనర్ వేర్ శారీసే. మీరు చూస్తాగా డిఫరెంట్ బార్డర్స్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్.
ఓకే
సో మనం దీంతో స్టార్ట్ చేశాక బనారస్ sarees చూద్దాం.
షూర్ అండి. సో ఫస్ట్ అయితే మనకు ఒక యూనిక్ కలర్ కాంబినేషన్ అండి. మనకి ఈ క్రీమ్ కలర్ అంటే అందరికీ నచ్చుతుంది కదా. దీనికి ఈ డీప్ కలర్ని కాంబినేషన్ ఇచ్చేసరికి ఆసమ్ వచ్చింది. బార్డర్ కూడా మనకి ట్రిపుల్ బార్డర్ స్టైల్ అండి. ఇక్కడ పీకాక్ డిజైన్ వచ్చేసి మిడిల్లో అంతా ఇలా డిజైన్, పైన చిన్న border and all over sari ఇలా డిజైనింగ్ వచ్చింది. ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇవి ఇప్పుడు మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 5000లో వస్తున్నాయండి.
మనం పట్టు స్టార్ట్ చేసినా కూడా దాంట్లో డిజైనర్ వేరే తెప్పిస్తాం అన్నట్టు.
పట్టు చీరల్లో కూడా మంచి డిజైనర్ కాన్సెప్ట్తో అంటే మనం
సో మనది ఎప్పుడైనా బొటిక్ స్టైల్ డిజైనర్ ఉంటుంది, కానీ పట్టులో కూడా అంతే. సో రెగ్యులర్గా మనం ఏముండు, single designs, single colours, designer wear sarees.
ఓకే అండి. పళ్ళు okay పట్టుకోండి. So ఇదేంటంటే దీనికి బ్లౌజ్ ఇట్లా టిష్యూతో వచ్చిందండి. కింద ఇక్కడ బార్డర్ ఇలా క్యారీ చేసేసారు. పిల్లలకి ఏదైనా లెహంగా స్టిచ్ చేయించినా అసలు ఇంకా అవసరం ఉందండి. చీర 5000 రేంజ్లో ఉంది. మంచి క్వాలిటీ ఉంది, మంచి వెరైటీ అండి. అంటే యూనిక్గా సెలెక్టివ్గా ఉంచిన చీరలు అనమాట ఇవన్నీ. ఇలా వస్తుందండి డ్రేప్ చేసుకుంటే చీర.
5000 షిప్పింగ్ అడిషనల్ ఉంది. నెక్స్ట్ వన్ చూపిస్తాను. ఇది కూడా మనకి ఒక యూనిక్ ప్యాటర్న్ అండి. ఇది హెవీగా మన కాస్ట్లీ పట్టు చీరలో వచ్చిన డిజైన్. ఇది ఇలా వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా లీఫీ డిజైన్. లీఫీ డిజైన్లో కూడా మీకు చూడొచ్చండి, టిష్యూ మిక్స్ ఉంది అండ్ లగ్జరీ వర్క్ తోటి పైన చిన్న బార్డర్, కింద వైపున కొంచెం బిగ్ బార్డర్ తీసుకున్నారండి. రిచ్ పళ్ళు, టిష్యూ బేస్ ఉంది అండ్ బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. అంటే ఏదైతే గ్రాండ్ పెళ్లి కూతురు పట్టు చీరలు ఉంటాయో ఆ లుక్ తోటి. ఇది కూడా మనకి 5000 రేంజ్లో. వీటి తర్వాత బనారస్ చీరలు చూద్దాము. సో గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో మనకి ఇలా ఉన్న కొన్ని కలెక్షన్స్ మంచి సెలెక్టివ్గా ఈజీగా పిక్ చేసుకునేలాగా ఉంటాయి.
అంటే మనది హోల్సేల్ షాప్ కాదు కదా మేడం, మనది డిజైనర్ వేర్ శారీ కాబట్టి అన్ని డిజైన్స్ ఉంటాయి అంతే.
ఓకే, ఇది ఒక చీర అండి. కలర్ కాంబినేషన్ చూడండి, ఇది కూడా అంతే, మనకి కాస్ట్లీ ప్యూర్ పట్టు చీరల్లో వచ్చే కలర్ కాంబినేషన్. మొత్తం మీనా వర్క్ తోటి ఇచ్చారండి. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూద్దాము డిజైన్ అనేది. పట్టుకోరా సార్. ఇలా పెద్ద బార్డర్ తోటి డబుల్ బార్డర్ స్టైల్లో వచ్చిందండి. అండ్ శారీ కలర్ చూసారా, సూపర్గా ఉంటుంది, ఎవరికైనా మ్యాచ్ అయిపోతుంది. చాలా పెద్ద పళ్ళు వచ్చిందండి. అండ్ బ్లౌజ్ మనకి ఇట్లా all over different silver weaving తోటి ఇచ్చారు. ఈ కలర్ గురించి ఇంక మనం చెప్పేది ఏం లేదండి, అందరికీ ఫేవరెట్ కలర్. 5000 రేంజ్లోనే కాబట్టి మనకి శ్రావణ మాసం పూజలకి సూపర్బ్ ఉంటుందండి. ఇలా చాలా అవసరం కలర్ కాంబినేషన్ ఇది. వేసుకుంటే కూడా లుక్ బాగుంటుంది. నచ్చితే మీరు స్క్రీన్ షాట్ చేసేసుకుని ఇవన్నీ ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. Hyderabad లో ఉంటే మీకు Victoria Memorial metro station, golden blue Emporia Victoria Memorial metro స్టేషన్కి జస్ట్ 2-3 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో. ఈ కలర్కి ఇప్పుడు క్రేజ్ మామూలుగా లేదు కదా సార్.
అవును మేడం,
పట్టుకోండి సార్. సో డిజైన్ చూద్దామా. ఈ బార్డర్ భలే యూనిక్గా వచ్చిందండి.
బార్డర్ చాలా బాగుంది.
ఓకే, శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా అవుట్ లైనింగ్ అంతా మీనా వర్క్ లాగా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. జరీస్ మన గోల్డ్ సిల్వర్ రెండు వచ్చాయండి. బ్యూటిఫుల్ సూపర్ కలర్, మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే కలర్. షార్ట్ పళ్ళు, అంటే మరీ పెద్ద పళ్ళు కాకుండా ఇలా ఇంతవరకు వచ్చింది. బ్లౌజ్ ఏంటంటే దీంట్లో టిష్యూతో వస్తుందండి. ఈ విధంగా వేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది కలర్ కాంబినేషను. ప్రైస్ కూడా మనకి బెస్ట్ ప్రైస్లో అండి, 5000లో డిజైనర్ వేర్ పట్టు చీరలు ఇవి. నెక్స్ట్ వెరైటీ, అసలు ప్రతిదీ యూనిక్ ఉంది సార్. ఈసారి కలర్స్ అయితే అసలు అద్దరిపోయాయండి. ఎంత యూనిక్ ఉందో చూసారండి. సిల్వర్ గోల్డెన్ టిష్యూ, ఇదేంటంటే టిష్యూలో అండి ఒక యూనిక్ పట్టు చీర. సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్. మనకి ఎల్లోయిష్ గోల్డ్ ఉంటుంది కదా, ఆ వర్క్ అనమాట. పైన చిన్న బార్డర్ వచ్చేసింది. అండ్ ఇదంతా కూడా బ్యూటిఫుల్ వీవింగ్, ఇట్లా మీనా బూటీస్తో ఇట్లా వచ్చింది. ఇంకా బార్డర్ అయితే అద్దరిపోయిందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కొత్తగా.
పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్. బ్లౌజ్ మనకి ఇలా టిష్యూ తోటి వస్తుందండి. కలర్ అయితే చాలా బాగుంది. ఇది పెళ్లి పట్టు చీరకి బడ్జెట్ ఫ్రెండ్లీగా అలా చూసే వాళ్ళకి కూడా బాగుంటుంది. ఇవన్నీ మనకి ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ 5000 రేంజ్లో వస్తాయండి. ఇలా వస్తుంది శారీ కట్టుకుంటే, నగలది పెట్టుకుంటే మంచి లుక్తో వచ్చేస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం సార్. చెప్పండి సార్ దీని గురించి.
ఇది కూడా ఒక beautiful designer wear sari madam. ఇది
మనకి ఇవన్నీ బయట 8,000 to 9,000 పైన ఉన్నాయండి వీటి రేట్లు. ఇలా పెద్దగా ఉంది బార్డర్ చూసారా, మొత్తం చెక్స్ ప్యాటర్న్ తోటి ఇదంతా మీనా వర్క్ బూటీస్, కలర్ కాంబినేషన్స్ ఇంకా రియల్లీ అవసరం ఉన్నాయి. ఇది కూడా పిల్లలకి ఏదైనా లెహంగాస్ చేయిస్తే అద్దరిపోయిద్దండి. పళ్ళు కూడా రిచ్గా డిఫరెంట్గా వచ్చిందండి. ఇలా చాలా బ్యూటిఫుల్గా.
గ్రాండ్ పళ్ళు,
ఎస్, బార్డర్స్ చూసారండి అసలు అద్దరిపోయాయి.
ఇది ఎక్స్ట్రాడినరీ శారీ.
బ్లౌజ్ ఇలా వచ్చిందండి. నిజంగా కట్టుకుంటే అసలు ఇంకా సూపర్బ్ ఉంటుందండి. ఇంకేదైనా పిల్లలకి అలా లెహంగాస్ అట్లా స్టిచ్ చేయించినా కూడా మంచిగా వస్తుంది. ఇది చూసారా, ఇది క్లోజర్గా మీరు చూస్తే ఈ వీవింగ్ అంతా ఒక డిఫరెంట్ డిజైనర్ స్టైల్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, ఎవరికైనా కూడా నప్పుతుందండి. 5000 మీకు షిప్పింగ్ అనేది అడిషనల్. ఒకదాన్ని మించి ఒకటి ఉందండి. ఒకవేళ ఈ బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే ఏది తీసుకోవాలో అర్థం కాదు, అంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. ఇది లైట్ పిస్తా షేడ్ వచ్చిన వీవింగ్ అయితే డిజైనర్ వీవింగ్ వచ్చిందండి. బర్డ్స్ డిజైన్ తీసుకున్నారు. ఓకే, సో బార్డర్తో స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మీకు double border, big border magenta pink కలర్తో వచ్చింది. ఇది లైట్ పిస్తా షేడ్ మీద చూసారండి క్లోజర్గా వీవింగ్ ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఇదంతా కూడా వర్క్ ఇచ్చారు. మొత్తం పైన చిన్న బార్డర్ వచ్చేసింది. చాలా యూనిక్ కలర్ కాంబినేషన్. ఇలా రిచ్ పళ్ళు, బ్లౌజ్ మనకి టిష్యూ తోటి విత్ బార్డర్తో వచ్చిందండి. అగైన్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. నిజంగా బాగున్నాయి కాబట్టి మనం అసలు ఏది బాగుంది నార్మల్గా ఉంది అనుకునేలాగా లేవండి. సో గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతూ ఉంది. టిష్యూ బేస్తో వచ్చింది చీర. ఇలా బిగ్ బిగ్ మనకి పీకాక్ బూటీస్ వచ్చాయి.
ఇదంతా బ్రైడల్ కలెక్షన్ మేడం.
సూపర్ ఉన్నాయి సార్. తక్కువ రేట్లో మీకు జస్ట్ 5000 రేంజ్లో ఒక గ్రాండ్ లుక్, ఒక 18,000 cheeralu అవి ఉంటాయి కదా, ఆ డిజైన్స్తో తీసుకొచ్చారండి. బార్డర్స్ చూస్తే ఇంకా హైలైట్ ఉన్నాయి, పెద్ద బార్డర్స్. అండ్ ఇదంతా కూడా పెద్ద పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా హెవీగా వచ్చింది. ఒక మంచి బ్రైడల్ చీరలాగా వాడచ్చు. కలర్ కాంబినేషన్ బాగుంది యూనిక్గా. వావ్. సో స్టార్టింగ్లో ఒక చీర చూసాము, మనకు అది బ్లూతో వచ్చింది, ఇదేమో మెజంతా పింక్తో వచ్చిందండి. ఇలా బిగ్ బోర్డర్, పైన కలర్ చాలా క్లాసీగా వచ్చింది. అండ్ శారీ ఓపెన్ చేసి చూద్దామండి. పెళ్లి చీరలకి అలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్. బార్డర్ చూసుకున్నట్టయితే బిగ్ బార్డర్ అండి, చాలా బ్యూటిఫుల్ బార్డర్, బిగ్ బార్డర్, చాలా బ్యూటిఫుల్ బార్డర్ అండి. శారీ ఆల్ ఓవర్ ఇలా మంచి బ్యూటిఫుల్ వీవింగ్తో వచ్చింది. పళ్ళు పెద్దగా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ అండి, టిష్యూ బ్లౌజ్ ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
ఓకే, శారీ ఆల్ ఓవర్ మనకి లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా 5000 రేంజ్లో కంచిపట్టు చీరలు. నెక్స్ట్ వీటి తర్వాత మనం బనారసి చీరలు చూద్దాం.
బనారస్లో డిజైనర్ వేర్ sarees మేడం. ఇవి వచ్చేసి డిస్కౌంట్ తర్వాత 3500 shipping extra.
ఓకే Okay అండి, ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది బనారస్లో ఏంటి సార్ అసలు?
ఫ్యాన్సీ మేడం, ఫ్యాన్సీ పట్టు.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది సింపుల్ బార్డర్ తోటి. చీర ఆల్ ఓవర్ మనకి కడి జార్జెట్స్ ఉంటాయి కదా, అట్లా ఒక రిచ్ లుక్ తోటి వచ్చింది. ఆల్ ఓవర్ హెవీ వీవింగ్, పైతానీలో డిఫరెంట్ స్టైల్ బార్డర్స్ వచ్చాయండి.
ఇదంతా weaving madam, all over the sari వీవింగే, ఇది ప్రింట్ కాదు.
యా,
సో వీవింగ్లో కాబట్టి చాలా లుక్ వచ్చింది.
ఎంతండి price after discount?
3500.
Okay, shipping additional. వీటిలో ఏంటంటే ఈ చీరల్లో వీళ్ళ దగ్గర భలే యూనిక్ ఉంటాయండి. ఇప్పుడు మీరు పట్టు చీరలు చూసారు కదా, కలర్స్ అవి ఎంత యూనిక్గా ఉన్నాయో అలా మనకి ఈ చీరలు కూడా వీటిల్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇదొక కలర్ అండి. మీకు ఏదైనా కలర్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే, ఇదేంటంటే మంచి డార్క్ వైలెట్ కలర్కి ఇది బార్డర్, ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వస్తుంది, బార్డర్ వచ్చి రానట్టు ఆల్ ఓవర్ శారీ ఇలా హెవీ వీవింగ్తో. ఈ కలర్ ట్రెండింగ్ కలర్. మీకు ఏదైనా నచ్చి దానికి ఇంకా క్లియర్ డీటెయిల్స్ కావాలంటే whatsapp చేయండి, డీటెయిల్స్ ఇస్తాను. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ ఆల్ ఓవర్ మనకి లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. మొత్తం కూడా మెత్తగా ఉంటాయి ఈ చీరలు మనకి, హాయిగా సింగిల్ లేయర్ వేసేసుకుంటే బాగుంటుందండి. ఇలా పైతానీ సింపుల్ బార్డర్ అండ్ పైతానీలో మనకి మంచి బార్డర్స్ తోటి వచ్చాయి. ఈ చీరలు మనకి ఇప్పుడు కాస్ట్లీ పట్టు చీరల్లో కూడా వస్తున్నాయండి ఈ డిజైన్. ఇది పైతానీ పళ్ళు, శారీ ఆల్ ఓవర్ మనకి లుక్ ఇలా వస్తుంది, స్ట్రైప్స్ డిజైన్ లాగా ఇలా వస్తుంది. బార్డరే హైలైట్ అండి. ఇలా రెండు వైపులా మనకి ఈ విధంగా ఈక్వల్ బార్డర్ తీసుకున్నారు, గ్రాండ్గా ఉంటుంది. ఇది ఎంత అండి ప్రైస్?
3500.
3500లో. దీంట్లో కలర్స్ దొరుకుతాయా సార్?
ఒకటి గ్రీన్ ఉంటుంది మేడం.
ఓకే, శారీ చూడ్డానికి సింపుల్గా ఉంది కదా, చూసారండి ఎంత గ్రాండ్గా ఉందో. ఇట్లా మీద వేసుకుంటే చాలా బాగుంది. బ్లౌజ్ అయితే సింపుల్గా మనకి విత్ బార్డర్తో వచ్చేసింది. కలర్ బాగుంది. షిప్పింగ్ అడిషనల్గా పే చేస్తే మీరు ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. ఇవన్నీ యూనిక్గా ఉండే చీరలు. మీరు ఇప్పుడు చాలా పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్ళినా ఈ డిజైన్స్ దొరకాలంటే వెతుక్కోవాల్సిందే. వీళ్ళ దగ్గర ఏంటంటే యూనిక్గా కలర్స్ అన్ని డిజైనర్ లుక్లో తీసుకొస్తారు కాబట్టి ఈజీగా పిక్ చేసుకోవచ్చు. ఇదెంతండి ప్రైస్?
3500.
ఓకే, ఇవన్నీ బనారస్లోనే మనకి ఒక మంచి ఫ్యాన్సీ శారీ కలెక్షన్స్. ఈ చీరల్లో అయితే వీళ్ళ దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటూనే ఉంటుందండి. ఇవి ఎవర్ గ్రీన్ చీరలు, ఇంకా ఇవి తొందరగా మోట్ అయిపోతాయి, ఓల్డ్ అయిపోతాయి అన్నట్టు ఏమి ఉండవు. ఓకే, నెక్స్ట్ డిజైన్ ఇంకో బ్యూటిఫుల్ చీర అండి. ఇలా మనకి మల్టీ కలర్స్లో వచ్చింది. ఇలా క్రాస్ లెహరియా డిజైన్ తీసుకొని మొత్తం ఇలా మ్యాంగో బూటీస్తో హైలైట్ చేస్తారు. రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్తో వచ్చిందండి. కలర్ బ్యూటిఫుల్గా ఉంది. Price range sir?
3500 madam.
Okay, ఇదైతే సాఫ్ట్ మెటీరియల్, ఇలా మొత్తం కూడా మనకి పోచంపల్లి వర్క్ అంటారు కదా, అలాంటి వర్క్ వచ్చేసారు. పళ్ళు పార్ట్ అండి. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇదేంటంటే మనకు కొంచెం లైట్ వెయిట్గా ఫాలింగ్ మెటీరియల్తో అలా ఉంది. ప్రైస్ అండి 3500.
3500.
సో ఇదేంటంటే బిగ్ బార్డర్తో వచ్చింది, పైతానీ బార్డర్. పిల్లలకి పట్ల లెహంగాస్ అట్లా చేయించినా బాగుంటాయండి ఈ చీరతోటి. ఇలా డార్క్ బార్డర్ తీసుకున్నారు, లైక్ పళ్ళు రెడ్ కలర్లో, శారీ ఆల్ ఓవర్ ఒకలాంటి గ్రీనిష్. ఏం కలర్ సార్ ఇది బార్డర్?
గోల్డిష్ ఎల్లో,
గోల్డిష్ ఎల్లోనా,
అందులో గ్రీన్ మిక్స్.
కొంచెం గ్రీన్ లాగా కనిపించింది. ఇలా యూనిక్గా వచ్చిందండి. లెహంగాస్ చేయిస్తే బాగుంటుంది పిల్లలకి. ఇవైతే ఇంక వీళ్ళ దగ్గర బోలెడు ఉంటాయండి, ఎప్పటికప్పుడు కొత్త స్టాకు. ఈ బనారస్ వాటిని మన వాళ్ళు ఈ మధ్య బాగా లైక్ చేస్తున్నారట. అన్ని షోరూమ్స్లో కూడా కథాన్స్ నుంచి ఇట్లాంటి సింపుల్ ఫ్యాన్సీ బనారస్ల వరకు చాలా ఉన్నాయి. శారీ అంతా వీవింగ్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం వీటిల్లో ఇలాంటి ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి. ఏదైనా ఒక దాంట్లో కానీ హెవీగా అలా వస్తాయండి. శారీ డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుంది. చాలా ఫాల్ ఉంది. ఇప్పుడు 4 లేయర్స్ మీద వేసినా మనకి ఇలా నీట్గా మంచి ఫాల్ తోటి కనిపిస్తుంది. ప్రైస్ 3500.
3500.
ఇదేంటంటే కొంచెం మెటీరియల్ మనకి రా సిల్క్ లాగా కొంచెం స్టిఫ్ ఉంది.
రా సిల్కే,
రా సిల్కేనా? వావ్,
బట్ ఇది బనారస్ శారీ కానీ రా సిల్క్ మెటీరియల్.
సూపర్ ఉంది సార్. కలర్ డిజైన్ అదిరింది. హెవీ లుక్ వస్తుందండి. మనం పెళ్లి కూతురు చేయడానికి అలాంటి దానికి ఇలాంటివి ఎంచుకోవచ్చండి. ఎంత అండి ప్రైస్?
3500.
బాగుంది. అంటే చాలా కాస్ట్లీ లుక్ ఉందండి. మొత్తం ఆల్ ఓవర్ ఈ జరీ కూడా మంచి కలర్ వచ్చింది. పళ్ళు పార్టీ ఇలా ఉందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది చాలా అంటే చాలా సూపర్ ఉంది. కలర్స్ ఉన్నాయా సార్ దీంట్లో?
కలర్స్ ఒకటి గ్రీన్ ఉంది మేడం.
ఇలా హెవీ లుక్ తోటి వచ్చిందండి. ఆల్ ఓవర్ వీవింగ్తో లైక్ చేసేవారికి సూపర్ పీస్, చాలా బాగుంది. ఇందులో ఇంకొక గ్రీన్ కలర్ కూడా ఉందట. ఓకే, ఇది బ్లూ. చాలా బాగున్నాయి 2 కలర్స్ కూడా. నెక్స్ట్ డిజైన్ చూద్దాం సార్.
నెక్స్ట్ సాటిన్ మేడం.
సాటిన్ మన దగ్గర ఎప్పుడూ ఉంటాయి కదా, ఇవి ఎంత రేంజ్లో ఉన్నాయండి?
అవును మేడం. 35.
35 రేంజ్లో. అసలు సాటిన్ ఇంకేమంటే దీని satin silk.
Satin Banaras satin పట్టు.
సో సాటిన్ సిల్క్లో వీళ్ళ దగ్గర ఎప్పుడూ మంచి డిజైన్స్ ఉంటూనే ఉంటాయండి. ఇట్లా హెవీ లుక్తో కావాలి కొంచెం రిసెప్షన్స్కి, నైట్ పార్టీస్కి వాటికి హెవీగా, కాక్టైల్ పార్టీస్కి వాటికి కూడా బాగుంటాయండి. ఇలా జరీ వచ్చింది. బ్లౌజ్ ఎంతండి ఇది?
3500.
సో దీంట్లో ఏంటంటే
ఇందులో డిఫరెంట్ ప్యాటర్న్ డిజైన్.
ఓకే కొంచెం సిమిలర్ కలరు. ఇందులో ఇదొక డిజైన్ ఉందండి. ఎంత సూపర్ ఉందో చూసారా. ఇది బ్లాక్ కూడా కాదు, ఒకలాంటి కలర్ అండి. దానికి ఇది వచ్చేసరికి సూపర్ ఉంది, రమా గ్రీన్ కలర్ లాగా. ఓకే,
ఇది కూడా వైన్ కలర్లో బనారస్ శారీ.
ఎంతండి ఇది?
3500.
సో పళ్ళు మనకి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా కొంచెం లైట్ వెయిట్ ఉంది. ఇది లుక్ ఇలా వచ్చేస్తుందండి. కొంచెం హై అండ్ ప్రీమియం sarees ఉంటాయి ఇవన్నీ కూడా. మీకు మంచి హిట్ డిజైన్సేనండి అన్నీ. ఇదేంటంటే థ్రెడ్ వీవింగ్, ఎక్కువగా జరీ లేకుండా ఇలా వచ్చింది. పళ్ళు పార్ట్ అండి.
శారీ ఆల్ ఓవర్ ఇలా థ్రెడ్ వీవింగ్తో వచ్చింది. జరీ అన్నిటికీ ఉంది కదా అనుకుంటే ఇలాంటి డిజైన్స్ కూడా బాగుంటాయి. మల్టీ కలర్లో డార్క్, ఇది బ్లూ మీద ఈ మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ అనమాట. ఇలా ఇది కూడా థ్రెడ్ వర్క్ ఎక్కువ వచ్చింది. ఇక్కడ మధ్యలో కొంచెం జరీ ఇచ్చారండి. 3.5 అండి.
35. దీనికి టాజిల్స్ ఎక్కువ వచ్చాయి మేడం.
ఓకే ఓకే, సో టాజిల్స్ ఇలా వచ్చేసాయి. నెక్స్ట్ వెరైటీ వీటిల్లోనే ఇంకా ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. పళ్ళు, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. లుక్ వైజ్ 3.5లో వచ్చేస్తాయి. ఈ మోడల్స్ అయితే ఎప్పుడు ఉంటాయండి వీళ్ళ దగ్గర, మంచి స్టాక్, కొత్త కొత్త కలర్స్లో వస్తూనే ఉంటాయి.
ఈ 35లో ఇంతకు చూపించిన దాంట్లో ఇంకో కలర్ గ్రీన్.
యా, మనం ఒకటి మెజంతా పింక్ లాగా ఒకటి చూసాం కదా, అందులోనే గ్రీన్ డిజైన్ ఇది. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాము. ఇది ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంది సార్?
ఇది కూడా 35 మేడం, బనారస్ పట్టు.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా సింపుల్ డిజైన్తో వస్తుందండి. మనం ఆల్ ఓవర్ జాల్ వర్క్ అలా చూస్తాం కదా, అలా కాకుండా కొంచెం సింపుల్గా ఇలా నీట్గా వచ్చింది. రెండు వైపులా మనకి ఇలా ఈక్వల్ స్టైల్ బార్డర్స్ తీసుకున్నారండి. ఈ కలర్ కూడా ఎవరికైనా బాగుంటుంది. నీట్గా ఉంది చీర, కాస్ట్లీ లుక్ ఉంది చూడడానికి. ఓకే, ఇదండి.
ఇది కూడా 3500.
ఓకే, పళ్ళు పార్ట్ కొంచెం డిఫరెంట్ కలర్ని కోరుకునే వాళ్ళకి ఇది యూనిక్గా ఉంటుంది. Routine colours greens, reds, blues అందరి దగ్గర ఉంటాయి కదా, కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకుంటే ఈ బనారసి వాటిలో మంచి యూనిక్ కలర్, సాఫ్ట్ మెటీరియల్ అండి. రోజంతా శ్రావణ మాసం పూజలకు కూడా బాగుంటాయి ఇవన్నీ. ఇందులోనే ఇలాంటి ఈ డిజైన్స్ చాలానే ఉంటాయండి. ఇవన్నీ కూడా 3500 ఆఫ్టర్ డిస్కౌంట్. ఇవ్వండి, ఇది కూడా చాలా బాగుందండి డిజైన్, యూనిక్ ఉంది, బాగుంటుంది. ఇలా గల్ల డిజైన్ వచ్చి మధ్యలో మనకి ఈ లీఫీ వీవింగ్ అనేది ఫాలింగ్ ఉంది చూడండి, చాలా మంచి ఫాల్ తోటి ఉంది. అంటే పట్టు చీరలు వద్దు అనుకునే ఫంక్షన్స్కి ఇవి చాలా గ్రాండ్ లుక్ ఇస్తాయండి, చాలా బాగుంటాయి. ఇది ఇంకొంచెం డిజైనర్ వేర్ లాగా కొంచెం థ్రెడ్ తోటే వచ్చిందండి, ఇలా డిఫరెంట్ కలర్స్లో. ఇది ఎంత అండి ప్రైస్?
3500 మేడం.
ఓకే, కొంచెం యూనిక్గా ఉంది. వేసుకున్న స్టిచ్ చేసుకుని బ్లౌజ్ ప్యాటర్న్ ఏదైనా పెట్టుకుంటే సూపర్.
ప్రతిసారి యూనిక్గా ఉంటుంది మేడం. పళ్ళులో ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది.
చూసారంటే చాలా క్యూట్ ఉంది చీర. ఏదైనా హై నెక్ ప్యాటర్న్, ఇప్పుడు రౌండ్ నెక్స్ ఫ్యాషన్ కదా, అలాంటి నెక్ ప్యాటర్న్స్ పెట్టేసుకుని స్టిచ్ చేపిస్తే బాగుంటుంది. ఇలా వస్తుంది, ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చండి, యూనిక్ ఉంది. Yes, next sir. Yeah, ఈ డిజైన్లలో వీళ్ళ దగ్గర ఎవ్రీ వీక్ ఏదో కొత్త డిజైన్ యాడ్ చేస్తూనే ఉంటారండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చేస్తుంది, రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్. కలర్ కాంబినేషన్స్ నచ్చితే వెంటనే ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు.
ఇది కూడా మంచి ఫాల్ మెటీరియల్తో వచ్చిందండి.
5, 6 కూడా ఏం లేవు.
మంచి బ్యూటిఫుల్ ఎల్లో కలర్ ఇది. సారీ ఇలా వస్తుంది, రెండు వైపులా ఈక్వల్ బార్డర్తో. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ ఉంది చూడండి, చాలా ఫాల్ ఉంటుంది. మన సింగిల్ ఇప్పుడు చూడండి 6-7 మడతల మీద వేసినా ఇలా వచ్చింది. చాలా మంచి ఫాల్తో వచ్చిందండి చీర. ఎల్లో కలర్ మనకి ఏదైనా హల్దీస్కి దానికి మంచి ఆప్షన్ అండి. చాలా స్టైలిష్ ఉంటుంది సింగిల్ లేయర్తో వేసుకుంటే.
3500.
3-5లో సూపర్ ఉంది మెటీరియల్ మాత్రం. సో ఇది హాట్ పింక్ ఉంటుంది కదా, సాటిన్ సిల్క్ మీద ఇలా సింపుల్ బూటీస్ అండి. అంటే ఇవి ఇంకా స్టైలిష్గా రెడీ అయ్యే వాళ్ళకి భలే ఉంటుందండి ఈ ప్యాటర్న్. ఈ మధ్య సాటిన్స్ బాగా హిట్ అయ్యాయి కదా, ఇలా వస్తుంది చీర.
ఎవరు రెడీ అయినా స్టైలిష్గా ఉంటారు మేడం.
బాగుంది సార్, ఇది సూపర్ ఉంది. పళ్ళు పార్ట్ ఇలా వచ్చిందండి రిచ్ లుక్ తోటి. బ్లౌజ్ మనకి సింపుల్గా వచ్చేస్తుంది ఇలా. ఇక్కడ జరీ రాకుండా జస్ట్ థ్రెడ్ తోటి ఇలా ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చింది.
3500 madam.
Okay, heavy Paithani చీర. ఇదైతే ఇంకెవరు ట్రెండింగ్లో నడుస్తున్నాయండి వీటికి. మీకు బుటిక్స్లో చాలా క్రేజ్ ఉంటుంది వీటికి. ఇలా బ్యూటిఫుల్ బిగ్ బార్డర్స్ తోటి వచ్చింది చీర అనేది. ఇలా మొత్తం పైతానీ వర్క్ తోటి నీట్గా ఉంది. ఇదే చీర మనకి 18,000 20,000లో కూడా ఉంటుంది. ఇది కూడా సాఫ్ట్ మెటీరియల్ బాగుంది. అంత రేట్ వద్దనుకుంటే ఇది బెస్ట్.
3500 shipping extra.
Okay, బార్డరే డిజైనర్ బార్డర్ ఇచ్చేసి శారీ అంతా సింపుల్గా ఇచ్చారండి. ఇది మాత్రం థ్రెడ్ ఇంటర్నల్ ఎంబోజ్డ్ వీవింగ్తో వచ్చింది చీర 3500 రేంజ్లో. మీరు ఇక్కడ చూస్తే, ఇక్కడ చూడండి, ఇదంతా కూడా సెల్ఫ్లోనే మనకు ఒకలాంటి వీవింగ్ ఉంది బ్రాసో స్టైల్లో. లైట్గా డిజైనర్ పళ్ళు, డిజైనర్ బార్డర్స్ ఇచ్చారండి. లైట్ కలర్, శ్రావణ మాసంకి మనం ఇట్లాంటి రెడ్ కలర్స్ని కావాలనుకుంటాం కదా, బాగుంటుంది హాయిగా పని చేసుకోవడానికి, పూజలు చేసుకోవడానికి. పట్టు వద్దనుకుంటే ఫ్యాన్సీలో 3-5లో ఉంది. ఇది ఇందాక ఒక డిజైన్ చూసాం కదండి, అందులోనే కొంచెం సిమిలర్ డిజైన్స్. రా సిల్క్ లాంటి మెటీరియల్ పైన మనకి సింగిల్ వైపున బార్డర్ ఇలా సింపుల్గా వస్తుంది.
3500.
ఇది కూడా ఇందాక ఒక డిజైన్ చూసామండి. ఇవన్నీ కూడా వాటిల్లోనే.
ఇది ఒకసారి ఓపెన్ చేయండి మేడం.
సో రెడ్ కలర్ శ్రావణ మాసం కోసం అన్నట్టు పళ్ళు ఇలా వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలాంటి స్ట్రైప్స్తో. ఈ డిజైన్ కూడా ఇందాక ఒకటి చూసాం మనము. అంటే ఆల్ ఓవర్ జాల్ డిజైన్స్ ఎక్కువగా చూస్తూ కొనేసి ఉంటాం కదా. చాలా బాగుందండి మెటీరియల్ కూడా చాలా బాగుంది 3-5లో. అంటే మీకు ఒకవేళ కామన్ వాటితో సూరత్ ఐటెంతో పోల్చుకొని ఎక్కువ రేట్ అనుకుంటే నేనేం చేయలేనులే, కానీ మెటీరియల్ చాలా బాగుంది. 3-5 పెట్టి కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా సాటిస్ఫై అవుతారండి. చాలా మంచి ప్రీమియం మెటీరియల్లే. ఇందులో కలర్స్ ఏమైనా వస్తాయా సార్?
లేదు మేడం, సింగిల్ నా దగ్గర అన్నీ సింగిలే.
Okay,
Just one colour, one design.
yeah. So sari all over ఇలా వచ్చేస్తుంది డిజైన్. ఇలా మీకు లిమిటెడ్ స్టాకే కానీ ప్రతిదీ కూడా యూనిక్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. Golden blue emporia Kothapeta షాప్లో విజిట్ చేయండి. ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకొని కూడా కొనుక్కోండి. Thank you for watching.